శ్రీరామ జయం. ప్రియమైన ప్రేక్షకులకు విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఉగాది నూతన సంవత్సరం. శ్రీ కళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషావహం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. ఉగాది ఈ సందర్భాన్ని పురస్కరించుకొని పాటించవలసిన విధులలో మొదటిది ఇంటికి మంగళతోరణములను అలంకరించడం, బొట్టు పెట్టుకొని శరీరమంతా కూడా నువ్వుల నూనె అలదుకొని తైలాభ్యంగనం చేయడం, నూతన వస్త్రములను పసుపు కుంకుమలతో అలంకరించి ధరించడం, దేవతార్చన చేసేటటువంటి చోట ప్రత్యేకంగా పసుపు ముద్దను తమలపాకులలో ఉంచి బ్రహ్మదేవుడిగా సంకల్పం చేసి ఆ బ్రహ్మదేవుడిని పూజించడం, ఇంటి ఆచారాన్ని అనుసరించి వసంత నవరాత్రులు ఇంటిలో ఉన్న ఎడల కలశస్థాపన చేసి వసంత నవరాత్రులకు శ్రీకారం చుట్టడం, తదుపరి పంచాంగమును వ్యాసపీఠంపై ఉంచి పసుపు కుంకుమ అక్షింతలు పువ్వుల చేత ఆ పంచాంగమును పూజించి ఇంటిల్లిపాదిని కూర్చుండజేసి అందరి చేతులలో కూడా అక్షింతలు ఉంచి పంచాంగమును చదవడం. పంచాంగ శ్రవణ ఫలం కారణంగా సమస్త దోషాలు తొలగిపోతాయి అని శాస్త్ర ప్రమాణం. తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణం అనే ఐదింటిని కలిపి తెలుసుకోవడమే panchangam. పంచాంగ విజ్ఞానం ప్రతిరోజు తెలుసుకోవలసిన అంశం. సృష్టి ఆదిగా నూట తొంభై ఐదు కోట్ల యాభై ఎనిమిది లక్షల ఎనభై ఐదు వేల నూట ఇరవై ఆరవ సంవత్సరం ఈ విశ్వావసు నామ సంవత్సరం. ఈ సంవత్సరం మనకు కనిపించేటటువంటి గ్రహణాలు రెండు గ్రహణాలున్నాయి. అవి రెండు కూడా చంద్రగ్రహణాలు. తిథేశ్చ శ్రియమాప్నోతి వారాద్ ఆయుష్యవర్ధనం నక్షత్రాత్ హరతే పాపం యోగాత్ రోగ నివారణం కరణాత్ కార్యసిద్ధిశ్చ పంచాంగస్య ఫలం త్విదం. panchangam తెలుసుకుంటే కలిగే ప్రయోజనాలు ఇవి. ఈ పంచాంగాన్ని వినకంటే పూర్వమే మట్టి కుండ లేదా వెండి పాత్ర, ఇలా మన ఇంటి ఆచారాన్ని అనుసరించి వంశానుగతంగా వచ్చేటటువంటి కంచు పాత్ర, వీటిలో వేటిలోనైనా ఉగాది పచ్చడిని సిద్ధం చేసుకోవాలి. చింతపండు రసం, వేప పువ్వు, మామిడి ముక్కలు, కొత్త బెల్లం, ఈ నాలుగు ఈ నాలుగింటితో పాటుగా నెయ్యి తప్పకుండా కాసింత అందులో కలపాలి. ఈ ఐదు ఉంటేనే అది ఉగాది పచ్చడి అవుతుంది. వర్షాదౌ నింబసుమం చక్రామ్లఘుతైర్యుతం.
ఘృతామ్రకం అని కూడా ఒక పాఠాంతరం ఉంది. కనుక వర్షాదౌ నింబసుమం శర్కరామ్ల ఘృతామ్రకం భక్షితం పర్వయామే చ తద్వర్షం సౌఖ్యదాయకం. కనుక అలా ఉగాది పచ్చడిని సిద్ధం చేసుకొని పంచాంగమును పూజించి ఇంటిల్లిపాది కూర్చొని ఆ పంచాంగాన్ని వినాలి. మేషాది ద్వాదశ రాశుల వారికి ఆదాయం, వ్యయం, రాజపూజ్యం, రాజ అవమానం ఉగాది నాడు తప్పనిసరిగా మనం దృష్టిని కేంద్రీకరించేటటువంటి అంశాలు అయి ఉంటాయి. ముందుగా మేషరాశి వారికి రెండు ఆదాయం, పద్నాలుగు వ్యయం, ఐదు గౌరవం, ఏడు అవమానం. ఆదాయం తక్కువ, వ్యయం ఎక్కువ అని చింతించే అవసరం లేదు. ఇది పరమాత్ముడు చేసిన సంకల్పం కనుక ఇంత వ్యయాన్ని మీ చేత నిర్వహించే నిమిత్తమై ఎవరో ఆ సమయానికి ధనాన్ని మీకు అందిస్తారు. ప్రశాంతంగా ఉండవచ్చును. తెలుసుకున్నాం కాబట్టి జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేస్తాం. పంచాంగ శ్రవణం అంటే సంవత్సరానికి సంబంధించిన వార్షిక ప్రణాళిక. రెండు ఆదాయం, పద్నాలుగు వ్యయం. ఇది మేషరాశి. వృషభ రాశికి సంబంధించి పదకొండు ఆదాయం, ఐదు వ్యయం, ఒకటి గౌరవం, మూడు అవమానం. మిథున రాశికి కూడా పద్నాలుగు ఆదాయం, రెండు వ్యయం, నాలుగు గౌరవం, మూడు అవమానం. ఆదాయం ఎక్కువ ఉంది, ఆనందించే అంశమే, కానీ ఈ ఆదాయాన్ని అవసరంలో ఉన్న వారికి అందించడం ద్వారా పుణ్య బలాన్ని పెంచుకున్న వారు అవుతారు వృషభ మిథున రాశుల వారు. కర్కాటక రాశి వారికి ఎనిమిది ఆదాయం, రెండు వ్యయం, ఏడు గౌరవం, మూడు అవమానం. సింహరాశి వారికి ఆదాయ వ్యయాలు సమానం, పదకొండు పదకొండు, రాజపూజ్యావమానాలు మూడు ఆరు. కన్యా రాశి వారికి కూడా పద్నాలుగు ఆదాయం, రెండు వ్యయం, రాజపూజ్యావమానాలు సమానం, ఆరు ఆరు. తులారాశి వారికి పదకొండు ఆదాయం, ఐదు వ్యయం, రాజపూజ్యావమానాలు సమానం, రెండు రెండు. వృశ్చిక రాశి వారికి మళ్ళీ మేషరాశి వారికి మాదిరిగానే రెండు ఆదాయం, పద్నాలుగు వ్యయం, అలాగే ఐదు గౌరవం, రెండు అవమానం. ధనురాశి వారికి ఆదాయ వ్యయాలు సమానం, ఐదు ఐదు, అలాగే రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు. మకర రాశి వారికి ఎనిమిది ఆదాయం, పద్నాలుగు వ్యయం, గౌరవం నాలుగు, అవమానం ఐదు. కుంభరాశి వారికి ఎనిమిది ఆదాయం, పద్నాలుగు వ్యయం, ఏడు గౌరవం, ఐదు అవమానం. ఇక చివరగా మీనరాశి వారికి ఆదాయ వ్యయాలు రెండు సమానం, ఐదు ఐదు, అలాగే గౌరవ అవమానాలు మూడు ఒకటి. మేషరాశి వారికి కానీ, వృశ్చిక రాశి వారికి కానీ, మకర కుంభరాశుల వారికి కానీ ఆదాయం తక్కువ వ్యయం ఎక్కువ అన్నంత మాత్రాన బాధపడే అవసరం ఏమీ లేదు. ఈ వ్యయాన్ని ఎవరో అందిస్తారు అని మరి ఒకసారి మనం దృఢంగా సంకల్పం చేస్తూ ఈ సంవత్సరానికి సంబంధించిన కర్తరి ఏ విధమైన గృహ నిర్మాణాలు, గృహ ప్రవేశాలు సైతం కర్తరిలో పాటించకూడదు. ఈ కర్తరి ఈ సంవత్సరం నాలుగవ తేదీ మేతో ప్రారంభమవుతుంది. అలాగే పదవ తేదీ మేతో డొల్లు కర్తరి, ఇరవై తొమ్మిది మేతో పూర్ణకర్తరి. మే నెల అంతా కూడా గృహ ప్రవేశాలు ఉండవు. గురుమూఢం పది ఆరు అంటే జూన్ నెలలో గురుమూఢం ఉంటుంది. ఈ గురుమూఢం పది ఏడు వరకు జూన్ జూలై ఈ రెండు నెలలలో గురుమూఢాలు ఉంటాయి. కాబట్టి గురుమూఢం ఉంది కనుక వివాహాదికాదులు చేయకూడదు. ఇది జ్యేష్ఠమాసానికి సంబంధించిన నియమం. ఈ సంవత్సరం జ్యేష్ఠమాసంలో వివాహాదికాదులు లేవు. ఇక శుక్రమూఢం ఇరవై ఆరు నవంబరు ఇరవై ఐదు నుంచి పన్నెండు ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు, అంటే ఈ సంవత్సరం విశేషంగా కార్తీక మాసంలో కూడా వివాహాలు లేవు అని గుర్తుపెట్టుకోవాలి. ఈ సంవత్సరం మిథునంలో గురువు ప్రవేశించే కాలం కనుక సరస్వతి నదికి పుష్కరాలు పద్నాలుగు మే రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు మే రెండు వేల ఇరవై ఐదు వరకు సరస్వతి నదికి పుష్కరాలు ఉంటాయి. ఉభయ తెలుగు రాష్ట్రాలలో సరస్వతీ నదికి సంబంధించి గోదావరి తీర ప్రాంతాలలో సరస్వతీ నది అంతర్వాహినిగా ఉన్న విశ్వాసం బలీయం కనుక త్రివేణి సంగమ క్షేత్రాలలో, గోదావరి నది పరివాహక ప్రాంతాలలో అక్కడి దాకా మానా వరకు వెళ్ళలేనటువంటి వారు ఆ సరస్వతీ నదికి సంబంధించిన పుష్కరాల ధర్మాలను గోదావరి నదీ తీరంలో కూడా పాటించవచ్చును. ఇది ధర్మ ప్రమాణం. పుష్కరాలు సరస్వతీ నదికి ఈ సంవత్సరం పద్నాలుగు మేతో ప్రారంభమవుతాయి. ఈ సంవత్సరం సంక్రాంతి పురుషుడు వరాహ వాహనం పైన రావడంతో దేశానికి సంబంధించిన ఉత్తర ప్రాంతాలలో క్షామం ఏర్పడే ప్రమాదం ఉంది. వర్షలగ్నం, కన్యాలగ్నం, జగల్లగ్నం, మీనలగ్నంగా ఏర్పడ్డ ఈ విశ్వావసునామ సంవత్సరం మొదటి రోజు ఆరు గ్రహాలు మీనరాశిలో ఉన్నటువంటి కారణం చేత అందరికీ కూడా ఏదో ఒక విధంగా ఏదో ఒక రకంగా ఈ సంవత్సర కాలం అంతా కూడా అనేక విధాలుగా కష్టాలు నష్టాలు రాబోతున్నాయి. షడ్గ్రహ కూటమి అనే నేపథ్యంలో ఉగాది ప్రారంభం అవుతున్న నేపథ్యంలో దైవ బలం పెంచుకోవడం కోసం భక్తి మార్గాన్ని అనుసరిద్దాం. భగవంతుడిని అర్చన ద్వారా మనల్ని అనుగ్రహించే విధంగా చూసుకుందాం. భక్తి మార్గమే ఉన్నతమైన మార్గం. ఈ షడ్గ్రహ కూటమి ద్వారా బలీయంగా వచ్చే కష్టాలు విపరీతంగా వర్ణింపబడినప్పటికీ ఎవరి వద్ద అయితే దైవ బలం ఉంటుందో, భక్తి బలం ఉంటుందో అలాంటి వారికి ఏ విధమైన భయాలు అవసరం లేదు. ఈ సంవత్సరం కనిపించేటటువంటి గ్రహణాలు రెండే రెండు. ఒకటి భాద్రపద పౌర్ణిమ, ఇది రాత్రి పది గంటలకు ప్రారంభమై ఒంటి గంట ముప్పై నిమిషాలతో పూర్తయ్యేటటువంటి మేషలగ్నంలో ఏర్పడ్డ శతభిష నక్షత్రం కుంభరాశిలో ఏర్పడేటటువంటి చంద్రగ్రహణం. అలాగే రెండవ చంద్రగ్రహణం మార్చ్ మూడవ తేదీ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం, అంటే ఈ విశ్వావసునామ సంవత్సరంలో వచ్చేటటువంటి హోళీ పండుగ నాటి చంద్రగ్రహణం. ఇది మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత మూడు మూడున్నర ఆ సమయంలో ప్రారంభమై సాయంత్రం ఆరు గంటల యాభై నిమిషాలతో పూర్తి అవుతుంది. రెండు చంద్రగ్రహణాలు మాత్రమే మనం పాటించవలసినవి. ఇవి చంద్రగ్రహణాలు కనుక మానసికంగా ఒత్తిడి కలిగించేవి కావు. సూర్యగ్రహణాలైతేనే విశేషంగా మనం పాటించవలసి ఉంటుంది. పరమాత్ముడిని ప్రసన్నంగా మనవాడిగా మార్చుకున్నట్లయితే షడ్గ్రహ కూటమి కాదు కదా, ఏ విధమైన గ్రహకూటాలు యోగాలు కూడా మనకు ఏ విధమైన నష్టాన్ని కష్టాన్ని కలిగించవు. భక్తి మార్గమే, భక్తి యోగమే రాజమార్గం. విశ్వావసునామ సంవత్సరానికి సంబంధించిన పంచాంగ శ్రవణం చేశాం. అందరి క్షేమాన్ని కోరుదాం. మరిన్ని విషయాలతో ఈ సంవత్సరాన్ని ఆనందంగా ప్రారంభించుకునే విధంగా రేపు మళ్ళీ కలుసుకుందాం. శుభమస్తు.